కల్వరు మావోయిస్టులు శనివారం ఉదయం ఏపీ డిజీపీ హరీష్ కుమార్ గుప్తా ఎదుట లొంగిపోయారు వారి వివరాలను డిజీపీ మీడియాకి వివరించారు లొంగిపోయిన వారిలో రామకృష్ణ అరుణ ఉన్నారని పేర్కొన్నారు అదే సో ఈ లాస్ట్ ఒక మంత్స్ లో ఒక ఫైర్ ఐనై లాట్ ఇంపార్టెంట్ కార్డర్స్ న్యూట్రలైజ్ అయినారో దాంట్లో సెంట్రల్ కమిటీ మెంబర్ ఉదయ్ ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో రీసెంట్గా అయినారు అరుణ జగన్ ఇది స్టేట్ జోనల్ కమిటీ మెంబర్స్ రమేష్ డివిజనల్ కమిటీ మెంబర్స్ ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఆఫ్ ఫైర్లో ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో మనకి చాలా ఒక త్రీ ప్లేసెస్లో వెపన్ డమ్స్ కూడా దొరికినాయి లార్జ్ క్వాంటిటీలో వెపన్స్ దొరికినాయి दाट मुख्य वेपन् इंपारटेट एके फारटी स वन एसएल फाइव इंस टू थ्री ना थ्री फाइव इंपारटेंट वेपन अंत बीजीएल वेपन ग्रने ग्रने ला चे अभी रेपन दाटोपाट बीजीएल शेल्स दपन फे मन पुलिस की बारेजदी కాటెక్స్ వాడ్ థర్టీ సెవెన్ కేజీస్ వాకీ టాకీస్ తర్వాత లైవ్ అమ్మినేషన్స్ దొరికినాయి అట్లాగే టెలిస్కోప్ కూడా దొరికింది సో ఈ మీ మధ్యకాలంలో చూస్తే ఈ రిక్రూట్మెంట్ అవడం లేదు పబ్లిక్లో అవేర్నెస్ వచ్చింది పబ్లిక్ వాళ్ళకి వాళ్ళ ఐడియా ఐడియాలజీకి ఎక్సెప్ట్మెంట్స్ లేదు అక్కడ ఏరియాలో ఇక్కడ కానీ ఇక్కడ మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కానీ మిగతా స్టేట్స్లో కానీ మన పార్టీస్ మన పోలీస్ ఫోర్స్ గ్రే హౌండ్స్ అందరూ బాగా ఆపరేట్ చేసుకొని మొత్తం ఏరియా మన కంట్రోల్లో ఉంది ఇప్పుడు సో మేము మిగతా పోలీస్ ఫోర్సెస్తో పాటు మేము జాయింట్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము అట్లాగే ఇన్ఫర్మేషన్ కూడా బాగా వస్తుంది లోకల్ ఫీల్డ్ ఆఫీసర్స్ డిఐజి విశాఖపట్నం ఎస్పీ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ మిగతా ఎస్పీస్ అందరూ బాగా ఫీల్డ్ దిగి చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ చూపించారు ఈ నాగరా ఈ నాగరాజు మీద ఒక ట్వంటీ ల్యాక్స్ రివార్డ్ ఉంది అరుణ్ అరుణ హెల్ ఫైవ్ ల్యాక్స్ రివార్డ్ అంటే ఇది ఆఫిషియల్ రివార్డ్స్ అంటే ఇంపార్టెన్స్ బట్టి మన స్టేట్ గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది సో దట్ ఈస్ దిస్ థింగ్ రీజన్స్ సరే రీజన్స్ మీకు చెప్పేమో పబ్లిక్ సపోర్ట్ లేదు ఇప్పుడు రిక్రూట్మెంట్ అవడం లేదు ఐదర్ అరెస్ట్ ఆర్ న్యూట్రలైజేషన్ ఆఫ్ కార్డర్స్ ఇన్ ద ఆల్ ద స్టేట్స్ ఆఫ్ మాయోస్ అది ఒక రీజన్ తర్వాత ఈ ఈ ఛత్తీస్గఢ్లో ఆపరేషన్స్తో చేసుకొని అంటే డెవలప్మెంట్ రావాలంటే మనకి వైలెన్స్ పోవాలి సో వైల్లెన్స్ ఐడియాలజీ ఏముంది వైల్లెన్స్ కోర్గా మన డెవలప్మెంట్ వస్తుంది ఎనీ స్టేట్ దట్ ఈస్ ద అండర్లైన్ రీజన్ సో మేము దానికోసం ఆపరేషన్ చేస్తున్నాము ఏపీ గవర్నమెంట్కి బాగా మన ఇంత ముందు నుంచి నైన్టీస్ నుంచి మనకి బాగా యాక్టివ్ సరెండర్ పాలసీ ఉంది సో మనం బాగా ఈ లాస్ట్ ఈ కాలంలో దాదాపు ఒక థర్టీన్ మెంబర్స్ కూడా సరెండర్ అయినారు ఈ వాళ్ళు కూడా ఎప్పుడు రివార్డ్స్ ఇస్తాము ಸೊ ಮೀ ಸೊ ವಿ ಅಪೀಲ್ ಟು ಆಲ್ ದಿ ಪೀಪಲ್ ಹೂ ಆರ್ ಸ್ಟಿಲ್ ವರ್ಕಿಂಗ್ ಫರ್ ದಿ ಔಟ್ಡೇಟೆಡ್ ನಸ್ಟ್ ಐಡಿಯಾಲಜಿ ಟು ಕಮ್ ಫಾರ್ವರ್ಡ್ ಸರಂಡರ್ ಅಂಡ್ ಕಮೆಂಟ್ ಟು ದ ಮೆನ್ ಸ್ಟ್ರೀಮ್ ಸೊ ದಟ್ ಈಸ್ ದ ಅಪೀಲ್ ಫ್ರಮ್ ದ ಪೊಲೀಸ್ ಸ್ಟೈಲ್ ಸೊ ದಟ್ ದೇ ಕ್ಯಾನ್ ಪಾರ್ಟಿಸಿಪೇಟ್ ಇನ್ ದೆವಲಪ್ ಆಫ್ ದ ನೇಷನ್ ಡೆವಲಪ್್ಮೆಂಟ್ ಆಫ್ ದ ಸ್ಟೇಟ್ ಇಪ್ಪ ಸ್ಟೇಟ್ ನೋಡಿ ದಾದಾಕು ಒಂದು ಮಂದಿ మెంబర్స్ ఇంకా ఛత్తీస్ గడ్ మిగర్ స్టేట్స్ లో పనిచేస్తున్నారు సీనియర్ కాంగ్రెస్ సో వాళ్ళు కూడా ఫీల్ చేస్తున్నాము మీరు రండి సరెండర్ అయింది ఇప్పుడు ఇది ఈ డెవలప్మెంట్ లో మన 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 బాగా డెవలప్మెంట్ సైడ్ పోతుంది మీరు కూడా దానిలో భాగస్వామ్యం అయి మంచిగా చేయొచ్చు సో దట్స్ అపీల్ ఫ్రమ్ అవర్ సైడ్ సో దట్స్ ఆల్ ఫ్రమ్ టూ ఫోర్ ప్రెస్ కాన్ఫరెన్స్ థ్యాంక్ యూ केसेस दी डिटेल्स उन्हें लेकिन केसेस अभी सब केसेस सादा सिर्फ 11 का uh, 11 केसेस ఉన్నాయి इनका मीता स्टेट्स में इतने केसेस ఉన్నాయి इनका टेलिजम और नागराज नागराज में है अरुण अंबरा देश स्टेट इंफॉर्मेशन लगा दी इनका कलेक्ट कर नागराज जो है ऑलमोस्ट रीचिंग ఏస సర్ అంటే టికెట్ ఇవ్వడానికి మెంబర్ ఆఫ్ ఏ కేసెస్ ఉన్నారు అక్కడ ఎడిటరి సర్ సర్ 2821 మందికి తో పాటు కమినిట్ అవుతారు వాళ్ళని లోపాల్ తెన అవకాశం ఇస్తా సర్ మేము అపిల్ చేస్తాం అందరికీ అపిల్ చేస్తాం మీరు రండి మేము మంచి రిహాబిటేషన్ సనంద పాలసీ ఉంది మంది ఫిజికల్ రిహాబిటేషన్ గైడ్ స్ట్రెంత్ గ్రాండ్ ఉండే మేము హెల్ప్ చేస్తాం సర్